Hi friends, very good morning. Wow wow wow, ఏం ఫీలింగ్ అబ్బా. ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా? క్రూజ్ ట్రిప్ లో, క్రూజ్ లో ఉన్నాము. ఓకే, dubai cruise లో పదకొండో ఫ్లోర్ లో పూర్ణిమా కృష్ణ గారి రూమ్ లో ఉన్నాం. సో డిన్నర్ చేసుకుని వచ్చి రూమ్ చూద్దాం రండి తీసుకొస్తే ఆ రూమ్ ఉంది చూడండి ఎలా ఉంది అసలు. సో మళ్ళీ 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 ఇప్పుడు హనీమూన్ చేసుకుంటున్నారు ఈ జంట. ఓకే, నిజంగా లైఫ్ ఎంత అంటే వెస్టేజ్ చేస్తే ఇలాంటి లైఫ్ వస్తుంది అనమాట. మనకి ఫార్టీస్ ఫిఫ్టీస్ లో కూడా మన లైఫ్ ఎంత ఘనంగా ఎంత హ్యాపీగా ఉంటుంది అనేది సో ప్రూవ్ చేస్తున్నాం మేమందరం కూడా. Okay, congratulation, hearty congratulation Purnima Krishna గారు. మా ఉపేంద్ర గారు, ఉషా కూడా ఇక్కడే ఉన్నారు. విషయం ఏంటంటే అసలు ఈ ట్రిప్ ఇప్పుడు ఇప్పుడు క్రూజ్ రన్నింగ్ లో ఉందన్నమాట. స్పీడ్ గా వెళ్తుంది, సైలెంట్ గా దూసుకెళ్ళిపోతుంది సముద్రంలో. ఓకే, ఇప్పుడు మేము సో ఇక్కడ బాల్కనీకి వచ్చేసాం. లక్కీగా బాల్కనీ ఉంది. కృష్ణ గారి వాళ్ళ రూమ్ కు మాత్రమే బాల్కనీ ఫెసిలిటీ ఉంది. దూసుకెళ్ళిపోతా ఉందన్నమాట. ఓకే, అసలు ఆ చల్లని గాలిలో బాల్కనీలో నిలబడి ఈ ఫీలింగ్, ఇప్పుడు పదకొండున్నర అయింది టైం నైట్. అసలు ఎంత అద్భుతమైన ఫీలింగ్ అండి. లక్షలు పెట్టుగా మనం డబ్బులు పెట్టినా రాదు ఇలాంటి ఫీలింగ్. ఓకే రైట్, నిజంగా నిజంగా గ్రేట్ అనమాట. మేము థర్టీన్ ఫ్లోర్కి వెళ్ళి ఇప్పుడు దాకా డిన్నర్ చేశాక కాసేపు గాలా డిన్నర్ లాగా డాన్స్ పార్టీ అనమాట. ఓకే, అక్కడ డీజే పెట్టేసేసి అందరూ ఎగురుతున్నారు టీం అంతా. రేపు ఉంది రచ్చ మామూలుగా ఉండదు, గాలా డిన్నర్ ఉంటది. టీం టీము అరుపులు కేకలు మామూలుగా ఉండదు అనమాట. ఇలాంటి ఫీలింగ్ పొంది తీరాలి ఫ్రెండ్స్. ఓకే రైట్, ఇక్కడి నుంచి టార్గెట్ పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లో కొట్టాల్సిందే ఫారిన్ ట్రిప్. ఓకే, ఒక్క సంవత్సరం కష్టపడండి. రేపు థాయిలాండ్ నుంచి ఓకే నవంబర్ ట్రిప్ కి ఎక్కువ మంది రావాలి మన టీం నుంచి. ఓకే, నిజంగా ఫ్రెండ్స్ అసలు దుబాయ్ ఎంత అద్భుతంగా ఉంది, ఈ క్రూజ్ ఎంత అద్భుతంగా ఉంది, బుర్జ్ ఖలీఫా ఎంత అద్భుతంగా ఉంది. మన రెండు కళ్ళు సరిపోవంటే డైలాగ్ కాదు, నిజం అనమాట. సో ఆ నిజాన్ని మీరు వాస్తవం చేసుకోవాలి. సో ఇట్లాంటి నిజాన్ని అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మనస్ఫూర్తిగా ఒక బెస్ట్ ఫ్రెండ్గా గురువుగా చెప్తున్నాను, యూజ్ చేసుకోండి. ఓకే, వెస్టేజ్ దేవుడిచ్చిన అద్భుతమైన అవకాశం. ఈ ఫీలింగ్ జీవితంలో రాదు. Okay, thank you so much Bali sir, thank you so much my great uplines. Okay, wish you wealth.